Prabhas ఈ ఒక్క పేరు చాలు అభిమానులు ఊగిపోవడానికి. పాన్ ఇండియన్ హీరో అనే పదానికి నిలువెత్తు నిదర్శనంగా మారిపోయాడు ప్రభాస్. ఎంతో మంది హీరోలున్నా కానీ ప్రభాస్ లాంటి రెబల్ గాడ్ మాత్రం ఎవరూ లేరు. తన సినీ ప్రయాణాన్ని 2002లో ఈశ్వర్ చిత్రంతో ప్రారంభించాడు. రెబల్ స్టార్ కృష్ణంరాజు వారసుడిగా అడుగుపెట్టిన ప్రభాస్ తనదైన ప్రత్యేక శైలిని పెంచుకుంటూ వచ్చాడు. 2003లో వచ్చిన రాఘవేంద్ర ఆశించిన విజయాన్ని అందించకపోయినా ఆయన ప్రయత్నం కొనసాగింది. 2004లో వచ్చిన వర్షం చిత్రం ప్రభాస్కు తొలి పెద్ద బ్రేక్ను, బాక్సాఫీస్ వద్ద తొలి బ్లాక్ బస్టర్ను అందించింది. ఈ సినిమాలోని నటన, లవర్ బాయ్ ఇమేజ్ యువతను ఆకట్టుకున్నాయి. ఆ వెంటనే వచ్చిన అడవి రాముడు లాంటి చిత్రాలు ఫ్లాప్గా నిలిచిన ఆయనలోని మాస్ హీరో ఛాయలు అప్పుడే కనిపించడం మొదలయ్యాయి. 2005లో దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ఛత్రపతి ప్రభాస్ కెరీర్ను మలుపు తిప్పింది. ఈ సినిమా ఆయనకు తిరుగులేని మాస్ ఇమేజ్ను, స్టార్డమ్ను అందించింది. అప్పటి నుంచి ఆయన మాస్ హీరోగా సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. 2008లో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన బుజ్జిగాడు చిత్రంతో ప్రభాస్ ఫ్యామిలీ ఆడియన్స్ కు మరింత చేరువయ్యాడు. మాస్ యాక్షన్, ఫ్యామిలీ ఎమోషన్స్ కలగలిసిన పాత్రలో ఆయన ఒదిగిపోయాడు. 2009లో వచ్చిన బిల్లా చిత్రం ఆయనకు స్టైలిష్ మేకోవర్ ఇచ్చి ఇంటర్నేషనల్ లుక్ ను పరిచయం చేసింది. ఈ దశలో ఆయన తొలి నటనలోనూ లుక్లోనూ వైవిధ్యాన్ని ప్రదర్శించాడు. 2010లో వచ్చిన డార్లింగ్, 2011లో వచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి సినిమాలు ప్రభాస్లోని కొత్త కోణాన్ని, కూల్ లవర్ బాయ్ని ఆవిష్కరించాయి. ఈ సినిమాలు ఆయనకు క్లాస్ ఆడియన్స్లో మంచి పట్టు సాధించి ఫ్యామిలీలో తిరుగులేని స్టార్డమ్ను తీసుకొచ్చాయి. అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించగలిగే సత్తా ఆయనలో ఉందని నిరూపించాయి. మధ్యలో రెబల్ లాంటి ఒక ట్రెండ్ సినిమాలు ఫ్లాప్ అయినా 2013లో కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన మిర్చి చిత్రం మాస్ ఫ్యామిలీ ఎలిమెంట్స్ ను కలగలిపి రికార్డులు సృష్టించింది. ఈ విజయం ఆయన కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచి ఆయన తదుపరి అద్భుతానికి రంగం సిద్ధం చేసింది. ప్రభాస్ కెరీర్ అప్పటి వరకు ఒకెత్తు అయితే 2015 తర్వాత మరో ఎత్తు. అప్పుడే వచ్చింది బాహుబలి the beginning. Rajamouli తెరకెక్కించిన ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. అలాగే 2017లో బాహుబలి the conclusion సినిమాతో ప్రభాస్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో చరిత్ర సృష్టించాడు. ఈ సినిమాలో ఆయనను పాన్ ఇండియన్ స్టార్ స్థాయికి, అంతకు మించిన గ్లోబల్ రీచ్ కి తీసుకెళ్లాయి. బాహుబలి తర్వాత వచ్చిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ చిత్రాలు ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా ఆయన మార్కెట్ క్రేజ్ చెక్కు చెదరలేదు. ఈ ఫ్లాపులు ప్రభాస్ను బాగానే ఇబ్బంది పెట్టినా బాగానే కంబ్యాక్ కూడా ఇచ్చాడు. 2023లో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన సలార్, సీజ్ ఫైర్ చిత్రంతో ప్రభాస్ మాస్ కంబ్యాక్ ఇచ్చాడు. సుమారు 22 ఏళ్ల సినీ ప్రయాణంలో ఎన్నో అద్భుతాలు, మలుపులు చూసిన ప్రభాస్ 2024 కల్కి 2998 AD చిత్రంతో 1000 కోట్ల క్లబ్లో రెండోసారి అడుగుపెట్టాడు. ఈ విజయంతో తన పాన్ ఇండియన్ మార్కెట్కు తిరుగులేదని నిరూపించుకున్నాడు రెబల్ స్టార్. ప్రస్తుతం ఆయన మరిన్ని ప్రెస్టీజియస్ సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. మారుతి దర్శకత్వంలో రాజాసాబ్, సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్, అలాగే హను రాఘవపూడి దర్శకత్వంలో వస్తున్న ఫౌజీ లాంటి భారీ ప్రాజెక్టులతో ఆయన బిజీగా ఉన్నాడు. ఈ చిత్రాలు ప్రభాస్ కెరీర్ను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లేలా కనిపిస్తున్నాయి. వైవిధ్యభరితమైన కథలను ఎంచుకుంటూ ప్రేక్షకుల అభిమానాన్ని అందుకుంటూ ప్రభాస్ తన గోల్డెన్ లెగసీని విజయవంతంగా కొనసాగిస్తున్నాడు. ప్రభాస్ సినిమా అంటే కనీసం 500 కోట్ల బిజినెస్ ఖాయం. ఇప్పుడు అది వర్కౌట్ అయిందంటే 1000 కోట్లు కూడా పక్కా. Pre release business, non theatrical కూడా కలిపితే ఒక్కో సినిమాకు కళ్ళు మూసుకొని 1000 కోట్ల వసూలు తీసుకొస్తున్నాడు rebel star. Next Salaar 2, కల్కి 2 లైన్లో ఉన్నాయి. ఇవన్నీ సినిమాల బిజినెస్ లెక్కలేస్తే 10,000 కోట్లకు అటు ఇటుగా ఉంది ప్రభాస్ రేంజ్. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన మరింత మంది ప్రేక్షకులను తన సినిమాతో అలరించాలని ఆశిద్దాం.